Rajahmundry నగరపాలక సంస్థ ఇంజినీరింగ్ విభాగానికి ఈసారి ఖచ్చితంగా జాతీయ అవార్డు ఖాయమంటున్న పరిస్థితులు. అయితే అవి ఎంతవరకు నిజమనేది మనం చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక విషయానికి వస్తే స్థానిక శ్రీనివాస్ నగర్లో ఒక మేజర్ డ్రైన్, భారీ డ్రైన్ అనేది నిర్మాణం జరుగుతుంది. ఇందులో కొత్త ఏముంది, వింత ఏముంది అనుకుంటారు. అయితే అసలు ట్విస్ట్ అంతా ఇక్కడే ఉంది. దాన్ని చేర్చే చక్కటి ఎటువంటి ఇబ్బందులు లేని డ్రైనేజీ ఒకటి ఉంది, ఒక ఐదు అడుగుల డిఫరెన్స్లో రోడ్ సైడ్. కాకపోతే ఈ డ్రైనేజ్ కొత్తగా నిర్మించే డ్రైను రోడ్డు మీదకు వేస్తున్నారు, అంటే రోడ్డు మధ్యలో వచ్చేలా వేస్తున్నారు. పెద్ద డ్రైనేజ్ చాలా చోట్ల ముంపుకు గురవుతుంది Rajahmundry. కానీ అన్ని చోట్ల వదిలేసుకుని ఇక్కడే వేయడంలో దాని అర్థం ఏంటి అనేది ఒక ప్రశ్న. ఇక్కడ మీరు చూస్తే కనెక్టివిటీ లేదు, పక్క డ్రైనేజ్కి దీనికి కనెక్టివిటీ లేదు. అది కాకుండా ఈ కొత్తగా వేసే డ్రైనేజీ సుమారుగా పది నుంచి పదిహేను అడుగులు లోతు ఉండొచ్చు అని అక్కడ వాళ్ళు చెప్పుకొస్తున్నారు. అంత లోతు డ్రైనేజ్ వేయాల్సిన అవసరం ఇక్కడ ఏముంది పరిస్థితి అంటే, వెంటనే మన వాళ్ళు తడుముకోకుండా ఇది ఎక్కడ వాటర్ గురించి కాదు, పక్క వీధుల నుంచి వచ్చే వాటర్ కోసం అని అంటున్నారు. ఇదిగో ఆ ఆ స్ట్రైట్ అక్కడ కూడా డ్రైనేజ్ అనేది నిర్మాణం కంప్లీట్ అయింది. అంత భారీ డ్రైనేజ్ వేయాల్సిన అవసరం ఏముంది? ఒకవేళ రేపన్న రోజున దానిలో ఉన్న సిల్ట్ ఏదైతే పూడిక ఉందో అది తీయాలంటే మిషన్తో కుదరదు, ఎందుకంటే అంత వెడల్పు లేదు. ఏదో ఒక తవ్వ మాదిరిగా లోపలికి ఉంది తప్ప పూర్తి వెడల్పు లేదు. అంటే మనుషులు వెళ్ళి చేసే అవకాశం సుమారుగా తక్కువ. అంటే చెయ్యొచ్చు అనుకోండి, కాకపోతే చాలా ఇబ్బంది పడతారు. ఈ డ్రైనేజీ ఏంటి, దీని వివరాలు చెప్పండి అని స్థానికులు ఫోన్ చేశారట ఉన్నతాధికారులకు. వాళ్ళు ఎవరు మీరు, మీరు ఏం చేస్తారు, మీ ప్రొఫెషన్ ఏంటి అని అడిగారట. మీరు బాధ్యత గల ఉన్నతాధికారులు అయినప్పుడు వారికి సమాధానం చెప్పండి. పలానా కారణంతో ఈ డ్రైనేజ్ వేస్తున్నాం, దీనివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు, రానున్న పుష్కరాలను దృష్టిలో పెట్టుకుని ఒక మంచి కార్యక్రమం మేము చేస్తున్నాం అని చెప్పేసి వివరణ ఇవ్వండి. ఎందుకంటే మీలాగా ఉన్నత చదువులు మిగిలిన వాళ్ళు చదువుకోరు కదా, మీకు మాత్రమే అంతా తెలుసు, అందువల్ల అని ప్రజలు అంటున్నారు. మరి ఈ డ్రైనేజీకి సంబంధించిన పూర్తి వివరాలు బయటకు వస్తాయా రాదా, అసలు ఎందువల్ల నిర్మించాల్సి వస్తుంది, ఒక డ్రైనేజ్ ఉండగా ఇంకో డ్రైనేజ్ ప్రక్కనే ఎందుకు నిర్మించాల్సి వస్తుంది, ఇక్కడే ఎందుకు అంత అవసరం వచ్చింది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోతుంది అంటున్నారు ప్రజలు. మరి ఉన్నతాధికారులు ఎక్కడైనా సరే సమాధానం చెప్పేటప్పుడు మంచిగా ఎదుటివారికి అర్థమయ్యే విధంగా చెప్పాలి తప్ప నేను అధికారిని అనే దర్పం ప్రదర్శిస్తే అవతల వాళ్ళకి సంతృప్తి చెందరని ప్రజలు అంటున్నారు. మరి చూద్దాం ఈ డ్రైనేజీ కథ కమిషన్ ఏంటో అంటున్నారు ప్రజలు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.